అనుకున్నదే అయింది. మంచి సినిమా కంటే భూత చిత్రం మీద హిందీ ప్రేక్షకులకు ఎక్కువ ఆసక్తి ఉందని అర్థమైంది. ఇది ఏ ఇండస్ట్రీలో అయినా ఉండేదే కానీ హిందీలో భూత సినిమాల మీద ఆసక్తి మరీ ఎక్కువైందని మరోసారి రుజువైంది. పోయిన శుక్రవారం బాలీవుడ్లో Madhavan ప్రధాన పాత్ర పోషించిన సాలా ఖడూస్తో పాటు Sunny Leone ద్విపాత్రాభినయం చేసిన Mastizaade రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ఈ రెండిట్లో సన్నీ సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ ఎక్కువగా జరిగాయి. ఓపెనింగ్స్ విషయంలోనూ మస్తీజాదేనే పైచేయి సాధించింది. ఈ సినిమా దేశవ్యాప్తంగా ఆరున్నర కోట్ల ఓపెనింగ్స్ తెచ్చుకోవడం విశేషం. ఈ సినిమాకి మంచి రివ్యూలేమీ రాలేదు. చెత్త సినిమా అని, అడల్ట్ డోస్ మరీ ఎక్కువైందని అన్నారు సమీక్షకులు. అయితే Madhavan సినిమా సాలా ఖడూస్కి మటుకు చాలా మంచి రివ్యూలొచ్చాయి. మంచి టాక్ వినిపించింది. అయినప్పటికీ ఈ చిత్రం తొలి రోజు రెండున్నర కోట్లే వసూలు చేసింది. అది కూడా తమిళ్ వర్షన్ కూడా కలిపితే వచ్చిన మొత్తం. అయితే కలెక్షన్లు స్టడీగా ఉన్నమాట మాత్రం వాస్తవం. వీకెండ్ అయ్యాక కూడా జనాలు ఈ చిత్రాన్ని బాగానే ఆదరిస్తున్నారు. ఈ ఏడాది ఎయిర్ లిఫ్ట్ తర్వాత ఇదే మంచి సినిమా అన్న పేరొచ్చింది. అయితే ప్రశంసల మాటేమో కానీ కలెక్షన్ల విషయంలో మాత్రం Mastizaade మంచి సినిమా మీద పైచేయి సాధిస్తోంది. ఈ మధ్యన కొన్ని గాసిప్స్ వింటుంటే మైండ్ బ్లోయింగ్గా ఉందంటోంది కత్రినా. అసలు ఇలాంటి రూమర్లన్నీ ఎక్కడ పుడుతున్నాయో కూడా తెలియదు అంటూ ఆమె ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచింది. అమ్మడి బ్రేకప్ గురించి కాకుండా మనకు విపరీతంగా కిక్కిచ్చిన న్యూస్ ఏంటంటే ఫితూర్ సినిమాలో ఆమె హెయిర్ స్టైలింగ్ కోసం ఏకంగా యాభై ఐదు లక్షలు ఖర్చు పెట్టారనే విషయం. అంతేకాదు, ఈ సినిమాలో కత్రినా రెడ్ కలర్లో ఉన్న జుట్టును విరబూయించడానికి చాలా కష్టపడిందని, ఆ హెయిర్ను ఒక జాలువారుతున్న జలపాతంలా ఆరబోయడానికి చాలా శ్రమించిందని చెప్పారు.